ఆ నీళ్ళు అటు కావాలంటే అటు వెళ్తుంది, ఇటు కావాలంటే ఇటు వస్తుంది.
వదలవనమాట ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
ఈయన
ఇక్కడ నుంచి చేద్దాం, మేము అటు వెళ్తాం ఒకసారి. తమ్ముడు ఒకసారి ఉండమ్మా.
తిప్పేయ్ తిప్పేయ్.
అవతలకి వెళ్ళాలి కదా.
కానీ కావాలంటే ముట్టేటట్టు నొక్కొచ్చు, ఇబ్బంది లేదు. ఎక్కిన తర్వాత మీరు ఒక రెండు గోన్ సంచులు వేసి అలా పెడితే ఎటు కావాలంటే అటు వెళ్ళిపోతుంది తూము. కానీ మీరు కానీ ఆ తూము కూడా తగిలించిన తర్వాత మీరు కావాలంటే.
జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు అందరికీ నమ నా హృదయపూర్వక నమస్కారం. ఈ కార్యక్రమం జరిగి గత నాలుగు సంవత్సరాల్లో ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఒక్కసారి కూడా మా రైతు బాధను పట్టించుకునే వాళ్ళు లేరు. ఈ సంవత్సరం కొత్తగా మన ఎమ్మెల్యే గారు నీటి సంఘాలని మీరు వెళ్ళి తక్షణమే ఆ సమస్యను పరిష్కరించమని చెప్పగా ఈ ఈ పరిధిలోని చింతా వెంకటేశ్వరరావు గారు, అబ్బూరు కిరణ్ కుమార్ అని నేను, మా ఇద్దరు సహకారముతో మా డీసీ గారైన ఆ జేసీబీ మొత్తం ఆయన పరిధిలో తీసుకువచ్చి ఆయన దగ్గరుండి మాకు ఈ ఈ తూములు వేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం ఈ మాకు మన నా ప నా వ్యవసాయమే ఈ ఈ కాలువ మీద ఈ ఈ మురికి కాలువ మీద ఉన్నది. కావున నేను దగ్గరుండి గొట్టిపాటి వాసు, గొట్టిపాటి హరికాంత్ ఈ సహకారంతో మేమందరం ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేస్తున్నాం. మాకు డీసీ గారైనా మా వెనకాల ఉండి మాకు తెలియని ఏమన్నా ఉన్నా ఆయన దగ్గర నుంచి అన్నలాగా, సొంత అన్నలాగా మమ్మల్ని చూసుకున్నందుకు ఆయనకి స్పెషల్గా thanks చెప్తాను.
గత పది సంవత్సరాల నుంచి కూడా ఎవరు కూడా ఈ డ్రైన్ని పట్టించుకునే పాపాన పోలేదు. అయితే వర్షాలు వచ్చినప్పుడు ఈ డ్రైన్ వల్ల కొన్ని వందల ఎకరాలు మునిగిపోయి పంట నష్టం జరుగుతుంది. కానీ మరి ముందు చూపుతో మా పెడన నియోజకవర్గ ఎమ్మెల్యే మరి కాగిత కృష్ణప్రసాద్ గారు మరి ముందు చూపుతో వెంటనే మరి కిరణ్ గారిని, మరి చింతా వెంకటేశ్వరరావు గారిని, గొట్టిపాటి వాసు గారిని పిలిచి ఇమీడియట్గా మరి ఆ తూములు ఏర్పాటు చేసి మరి దానికి ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు అంటే మురుగునీరు పంటకు ఇబ్బంది కలగకోకుండా చేయమని మాకు ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశానుసారం ప్రకారం ఈరోజు కొత్తగా తూములు ఏర్పాటు చేసి ఈ మురుగంతా కూడా బయటకు పంపించే ఏర్పాటు చేస్తున్నాం. అట్లాగే మరి పెడన నియోజకవర్గంలో మరి బంటుమిల్లి మండలం మరి అన్ని డ్రైన్లు కూడా మరి అర్తమూరు డ్రైన్ కానీ, నాగేశ్వరరావుపేట డ్రైన్ కానీ, మరి అన్ని డ్రైన్లు కూడా ముందు చూపుతో మన మన ఎమ్మెల్యే గారు కాగిత కృష్ణప్రసాద్ గారు ఈ రైతులను కాపాడాలి అంటే డ్రైన్లు తవ్వాలి. మరి గవర్నమెంట్ వారు ఎస్టిమేషన్ వేసినా మరి దానివల్ల డబ్బులున్నా లేకపోయినా సరే ఎందుకు నేనున్నాను, ముందు డ్రైన్లు తవ్వేసేయండి, నేను తర్వాత చూసుకుంటానని చెప్పి భరోసా ఇచ్చి మరి మా డ్రైన్లన్నీ కూడా తవ్వించి ఏర్పాటు చేస్తున్నారు. అలాగే పెద్దపట్నం కాలువ నాకు తెలిసి ఒక ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఆ కాలువ తవ్వినటువంటి పాపాన పోలేదు. మొన్ననే మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా మూడు కిలోమీటర్లు దాన్ని మేటేసిపోయింది. అంటే ఆ పెద్దపట్నం కాలువకి నీళ్ళు ఎక్కాలంటే ఐదు అడుగులు వాటర్ ఉంటే కానీ నీళ్ళు ఎక్కదు. అలాంటిది ఇప్పుడు మూడు కిలోమీటర్లు తవ్వించినందుకు ఇప్పుడు మూడు అడుగులు ఉన్నా సరే మాకు వాటర్ ఎక్కుతుంది. మా పెద్దపట్నం కాలువ తవ్వించినందుకు ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెడన నియోజకవర్గంలో బంటుమిల్లి మండలాన్ని అభివృద్ధి పదంలో, అంటే నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పరిగెత్తిస్తున్నారు. కానీ మా మండలం మాత్రం ఎక్కువగా మరి మేమందరం కూడా రైతులందరం కూడా కలిసికట్టుగా ఉండటం వల్ల వీళ్ళే కాదు, ఇంకా ఇంకా ఆరుగురు ఇంకా మరి నీటి సంఘం అధ్యక్షులు ఉన్నారు. వాళ్ళ సంఘాల్లో కూడా ఎక్కడైనా మురుగు డ్రైన్లు ఉంటే తప్పనిసరిగా ముందు చూపుతూ వాటన్నిటిని కూడా మా ఎమ్మెల్యే గారు తవ్వించి రైతుకి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.